ఒక బిగ్ BreakingNews అయితే అందుతుంది. వైఎస్ఆర్సీపీకి మరొక ఊహించని షాక్ తగలబోతోంది అనేది. వాస్తవానికి వైసీపీ నుంచి ఇప్పటివరకు ఇంకా ఒక్క ఎమ్మెల్యే కూడా రాజీనామా చేయలేదు. అలాగనే వైసీపీ నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా వేరే పార్టీలో చేరలేదు. కానీ వైసీపీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పుడు Janasena పార్టీలో చేరబోతున్నారు. Janasena టీడీపీ అలయన్స్లోకి, కూటమిలోకి వెళ్ళబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఆ ఎమ్మెల్యేలు ఎవరు ఏంటి అనేది పేర్లు కూడా లీక్ అవుతున్నాయి. కానీ ఉన్నదే పదకొండు మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీలో. వైఎస్ఆర్సీపీలో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కొత్తగా ఎమ్మెల్యే అయ్యారు. కాకపోతే వాళ్ళకి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం కూడా రాకపోవడం, ఎందుకంటే పార్టీ అధినేత వెళ్ళట్లేదు కాబట్టి ఇంక వీళ్ళు ఎక్కడ వెళ్తారు, ఆ కల ఒక కలగానే మిగిలిపోబోతుందా అనేది ఈ నేపథ్యంలోనే వైసీపీ నుంచి వాళ్ళు అంటే రాజీనామా చేస్తారా లేదా, రాజీనామా చేసి వెళ్తారా, లేదంటే వెళ్ళి అక్కడ ఉంటారా, కండువా కప్పుకుంటారా. ఇంతకుముందు నలుగురు ఎమ్మెల్యేలు అలాగే వల్లభనేని వంశీ వీళ్ళందరూ ఎలాగైతే వైసీపీకి మద్దతుదారులుగా ఉన్నారో అలాగే కూటమికో లేదంటే టీడీపీకో జనసేనకో మద్దతుదారులుగా ఉండిపోతారా ఏంటనేది తెలియదు. కానీ ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు అయితే ఇప్పుడు వైసీపీకి నుంచి జనసేనలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఎవరో ఏంటనేది వేచి చూడాలి.